టాలీవుడ్ చిత్ర పరిశ్రమ పేరు ప్రఖ్యాతలను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లినటువంటి ఘనత టాలీవుడ్ స్టార్ director rajamouli కి మాత్రమే దక్కుతుందని చెప్పాలి. ఈయన దర్శకుడిగా ఇండస్ట్రీలో ఎంతో మంచి సక్సెస్ అందుకున్నారు. ఈయన దర్శకత్వంలో వచ్చినటువంటి బాహుబలి సినిమా ఏ విధమైనటువంటి విజయాన్ని అందుకుందో మనకు తెలిసిందే. ఈ సినిమాలో నటించినటువంటి నటుడు ప్రభాస్ ఈ సినిమా ద్వారా పాన్ ఇండియా స్టార్ హీరోగా మారిపోయి ప్రస్తుతం వరుస సినిమాలలో నటిస్తూ బిజీగా ఉన్నారు. ఇక rajamouli సైతం అంతర్జాతీయ స్థాయిలో దర్శకుడిగా ఎంతో పేరు ప్రఖ్యాతలను పొందారు. ఇలా rajamouli సినీ కెరియర్కు బాహుబలి సినిమా ఒక మైల్ స్టోన్ లాంటిదని చెప్పాలి. ఇక ఈ సినిమా రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా మరో బాహుబలి గురించి rajamouli సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తూ చేస్తున్నటువంటి పోస్ట్ వైరల్గా మారింది. rajamouli బాహుబలి సినిమా నుంచి మరో యానిమేటెడ్ సిరీస్ చేయబోతున్నారని తెలుస్తుంది. ఈ యానిమేటెడ్ సిరీస్కి సంబంధించిన విషయాన్ని ఈయన సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. బాహుబలి క్రౌన్ ఆఫ్ బ్లడ్ అనే పేరిట యానిమేటెడ్ సిరీస్ ప్రేక్షకుల ముందుకు రాబోతుందని తెలిపారు. త్వరలోనే ఇందుకు సంబంధించిన ట్రైలర్ కూడా విడుదల కాబోతుందని వెల్లడించారు. ఇక ఈ యానిమేటెడ్ సిరీస్ గురించి rajamouli సోషల్ మీడియాలో షేర్ చేస్తూ, మాహిష్మతి ప్రజలు ఆయన పేరును మంత్రంలా జపిస్తున్నప్పుడు విశ్వంలో ఏ శక్తి కూడా తన రాకను ఆపలేదు అంటూ rajamouli ఈ సందర్భంగా చేసినటువంటి ఈ పోస్ట్ వైరల్గా మారింది. ఇక ఈయన చేసిన ఈ పోస్టుతో మరోసారి ఈ యానిమేటెడ్ సిరీస్ పై అందరిలోనూ ఆసక్తి నెలకొంది.